నా రైతులందరికీ నమస్కారము. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల టమోటా బాక్స్ యొక్క ధర వంద రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ఐదు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే ఎక్కువగా పడుతున్న ధరలు రెండు వందల రూపాయల నుండి నాలుగు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ అయితే ఎక్కువగా జరిగింది. క్వాలిటీ ఉన్న కాయలు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు అమ్మకాలు అయితే కొనసాగుతున్నాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్ర ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినట్లయితే పక్క కొమ్మలు అయితే అధికంగా వస్తాయి. ఫ్లవరింగ్ అనేది మంచిగా సెట్టింగ్ అవుతుంది, గ్రోత్ అనేది కంటిన్యూషన్లో ఉంటుంది. వారు సెవెంటీ టూ వాడినట్లయితే కాయ యొక్క సైజు, షైనింగ్, జాండీస్ కాయలు తగ్గించడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఎవరికైనా ఈ రెండు ప్రోడక్ట్లు కావాలనుకుంటున్నా డైరెక్ట్గా మహారాష్ట్ర నుండి రైతులకైతే అందిస్తున్నారు ట్రాన్స్పోర్ట్ రూపంలో. ఎకరాకు వచ్చేసి ఒక ఒక can twenty four gold drenching చేసినట్లయితే పక్క కొమ్మలు అయితే అధికంగా వస్తాయి, మంచిగా ఫ్లవరింగ్ అనేది సెట్ అవుతుంది సెట్ అవుతుంది సెవెంటీ టూ వాడినట్లయితే కాయ యొక్క సైజు, షైనింగ్, జాండీస్ కాయలు రాకుండా ఉపయోగపడుతుంది అనమాట. Thank you రైతులందరికీ. ఈ రెండు ప్రోడక్ట్లు కావాల కావాలనుకుంటేనా స్క్రీన్ మీద కనిపిస్తున్న double eight nine seven three two seven eight one three ఈ నెంబర్కును nine nine zero six three eight three one eight one zero ఈ నెంబర్కు కాల్ చేసి బుకింగ్ చేసుకోండి, వాడండి. రిజల్ట్ వచ్చేసి ఒక పది మంది రైతులకైతే షేర్ చేయండి. Thank you రైతు సోదరులందరికీ.